Jolo chip prank. ఒక పాట పాడితే నీళ్ళిస్తా.
వెళ్ళిపోకే శ్యామల.
వెళ్ళిపోకే శ్యామల.
Jolo Chip తినిపించింది అక్క.
చచ్చిపోతే చచ్చిపోక వాటరి గొంతులో మండుతుందన్న.
కడుపు మండిపోతుంది పులుసుగా.
ఏందనుకుంటున్నావా? నాటకాలు చేస్తున్నావా పిల్లలతోటి? ఏమేమి నాకు అర్థమైతలేదు ఆటలు.
కారం
అన్ని ఎడ్డి లెక్కలు చేస్తావు ఇక. ఏమైంది?
Hello welcome back to Gangu family. ఇవాళ వీడియో వచ్చేసి Jolo chip prank.
అంటే సూపర్ మచ్చి.
యాక్చువల్గా ఏమైందంటే మా మున్ని మొన్నటి నుంచి వీడియో ఇద్దాం అక్క వీడియో ఇద్దాం అని అంటుంది. ఇవాళ ఏదో ఫన్ క్రియేట్ చేద్దామని ఇంటికి పిలిచిన, ఇప్పుడు ఆడున్నారు బయట తినుకుంటా లేస్ ఏదో కామెడీగా అది ఇది తిందామని చెప్పేసి మధ్యలో ఈ జోలో చిప్ని నేను యాడ్ చేస్తా. చూద్దాం ఆమె ఎట్లా రియాక్ట్ అవుతుందో చూద్దాం. మొన్నటి నుంచి వీడియో ఇద్దాం వీడియో తీద్దాం అన్నది. దాన్ని గైస్ గేమ్ వచ్చేసి ఇప్పుడు ఇక్కడ ఉన్న లేస్ ప్యాకెట్లు వీళ్ళిద్దరికి తినిపిస్తా. వీళ్ళిద్దరు కళ్ళకు గంతలు కట్టుకుంటారు. ఏ ఫ్లేవరో చెప్పాలా అంతే గేమ్.
ఓకే
రైటా?
సరే
ఓకే.
కరెక్ట్ చెప్పిన గిఫ్ట్ కదా అక్క, మళ్ళా మర్చిపోవద్దు.
ఆ గిఫ్ట్ మళ్ళా థౌజండ్ థౌజండ్ రూపీస్ ఇస్తా కరెక్ట్ చెప్తే.
సరే,
బ్లైండ్ కట్టుకుంటావా కట్టాలా?
ఇస్తావు కదా థౌసండ్ రూపీస్.
థౌజండ్ రూపీస్ కోసం అబద్ధం చెప్పురా.
అరే గలీజ్గా చేయకుర్రా. కరెక్ట్ గట్టి కట్టుకోవాలా చూడు. ఏ
అక్క నువ్వు కూడా కట్టుకోక.
నేనా నేనెందుకన్నా నేను కట్టుకుంటే మళ్ళీ వీళ్ళు ఎట్లా ఆడుతానా?
మళ్ళా అదే గేమ్ అక్క.
రైట్. ఇవన్నీ wow good answer.
Three
ఏ ఫ్లేవర్?
సాల్ట్,
అక్షయ్ ఆను ఏ ఫ్లేవర్?
సాల్ట్,
రైట్. మంచి పెట్టినా కొద్ది తింటుర్రు వీళ్ళు. మంచిగా ఉన్నాయా?
tomato.
Tomato.
Akshay correct చెప్పు, ఇద్దరం ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకుందాం.
సరే
ఆను ఎట్లుంది?
Red Lay's, tomato Lay's, tomato Lay's.
wrong చెప్తుర్రు మీరు అన్నీ. అదే అంటున్నా మళ్ళా. నచ్చి అట్లనే ఉండరు ఒక ఫైవ్ మినిట్స్. వాటర్ ఏమన్నా తాగుతారా?
జ్యూస్ తాగుతాం.
నా తాగుతుంది, ఇంకా కొంచెం సేపు టైం ఉంది చూసానికి.
నువ్వు అడుగేస్తే మారేది ఫేటురా.
కళ్ళు మూసుకోండి. అక్షయ్ ఒక పాట పాడు.
రావాక పాటలు.
టంగ్ ట్విస్టర్ చెప్తా అన్నాడు అక్క, చెప్పమను.
చెప్పు మళ్ళా, అడుగు ఒకసారి, అడుగు నువ్వు అడుగు
ఏమన్నా
ఏదో ఒకటి అడుగు.
అన్న జానీ జానీ చెప్పానా? జానీ జానీ చెప్పాను.
రైమ్ వచ్చా పోనీ?
రాయమా? ఏ రాదు, ఏం రాదు.
ఏం రాదా? ఏబిసిడీలు వచ్చా?
వచ్చు.
చాటింగ్ వేయడానికి వచ్చు, చాటింగ్ వేయడానికి.
అరే
ఇప్పటిదాకా ఫోన్ మాట్లాడింది కదా, రైట్. ఇప్పుడు మీరు ఒక ప్రామిస్ చేయాలా, ఒక ఫైవ్ మినిట్స్ వరకు వాటర్ తాగవద్దు సరేనా?
చేస్తాం.
ఏ ఫ్లేవరో చెప్పాలా?
ఎండ్లో నూపుతావు అక్క, తీసుకుపోయి.
ఆనరు ఇద్దరు ప్రామిస్ చేయాలా ఫస్ట్.
అన్నం
చేయరు. థౌజండ్ రూపీస్ కావాలా వద్దా?
వద్దు.
కా కావాలా
అరే కాదే కావాలక్క.
ఆనురి ప్రామిస్ చేయండి ఫస్ట్.
ఏమని చేయాలి?
ఫైవ్ మినిట్స్ వరకు వాటర్ తాగమక్క అని ప్రామిస్ చేయండి.
వాటర్ తాగాం, జ్యూస్ తాగుతాం.
నీ మీ ఏడును నీ మీద ప్రామిస్ అక్క. ఫైవ్ ఏంది ఫైవ్ మినిట్స్ వరకు వాటర్ తాగు.
సరే సరే, ఎయ్యి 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 నా మీద ఎయ్యి. చెప్పు, గట్టి చెప్పు.
ఫైవ్ మినిట్స్ వరకు వాటర్ తాగమక్క, నీ మీద ప్రామిస్.
అది రైట్. ఆను
పెడుతున్నా.
పెడుతున్నా, నా జిల్లా ఆను. అక్షయ్ ఆను, నువ్వు అయినా తినాలా?
నేను ప్రామిస్ చేయలేదా?
ఆను. ఏంది చెప్పురి?
బా
అంత స్వీట్గా ఉందా? ఏ గంటలు తీయద్దు, నేను చచ్చిపోతా గంటలు తీస్తే.
ఏందక్క?
బాలేదా
కారం అవుతుంది. ఏడికెళ్ళి తెచ్చినావు కారం?
అక్షయ్? ఆను లేస్రా.
వద్దక్క.
అది లేస్ అంటే తింటాడు.
అక్క కారం పొడి పోసినావా అక్క చిప్స్లా?
ఏ చి కారం పొడి ఎందుకోసం లేస్ అది. బాగుందా?
కారం అవును
ఏమో చేసినావు అక్క.
ఏం చేయలే.
కారం
నిజంగా కారం అవుతుందా?
Jolo Chips తినిపించింది అక్క.
చుమ్ చుమారే చుమ్ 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 ధుమ్ ధుమారే ధుమ్ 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 చంటకొస్తేనే.
బా
బా
ఏం లేము, నేను మీరు తింటారు కదా ఎట్లాగో అనిపించిన. వాటర్ తాగదు, నేను చచ్చిపోతా ప్రామిస్ చేసి మీరు.
నేను చేయలేక ప్రామిస్.
ఒక పాట పాడు.
కారం ఉందక్క
అరే అక్క కొన్నాయక్క.
కానీ ఆ గేమ్ ఇది దానియా.
కొంచెం. బా
అరే ఒట్టేసింది కాక నీ మీద.
ఓ పా నా మీద ఒట్టేసి
ఏం కాదక్క, చచ్చిపోవక్క.
వద్దు వద్దు వద్దు.
వాటర్
కెమెరా ముంగర తీసుకురారా? ఎట్లుంది చెప్పు.
కారం
ఎంత కారం అవుతుంది?
చోలు మండుతున్నాయి.
పాట పాడు, ఒక పాట పాడిస్తా. ఒక పాట పాడితే నీళ్ళు ఇస్తా.
వెళ్ళిపోకే శ్యామల.
ఎళ్ళిపోకే శ్యామళ, ఎల్లమాకే శ్యామళ.
ఇయ్యక్క
మొత్తం పాడి ఒక రెండు నిమిషాలన్నా వాడిస్తా.
వద్దక్క. ఇయ్య ఇగో
ఏ కళ్ళు చూపి, కళ్ళు నీళ్ళు వస్తుంది.
ఇయ్యక్క వాటర్.
నిజంగా కారం అవుతుందా?
నిజంగా ప్రామిస్.
ప్రామిస్ చేసిరు కదా, మన నేను చచ్చిపోతా కదా.
అరే నేనే
ఏం చచ్చిపోవు, చచ్చిపోతే చచ్చిపోక్క వాటరి.
ఒక ఇద్దరు కలిసి ఒక పాట పాడండి ఇస్తా.
ఆడో ఈడో ఇంకొకడెవడో ఆడిస్తుంటాడు బ్రో.
అనిపిస్తుంది నాకైతే ఫుల్.
అత్తమ్మా
వీడియో చేద్దామన్నవా ఏంటి?
అత్తమ్మా
అత్తమ్మా
ఏ తిడుతుంది వస్తే.
అత్తమ్మా Jolo Chip తినిపించింది అత్తమ్మ.
అత్తమ్మ అదే బాగా తినిపించింది అత్తమ్మ.
ఏం చేస్తున్నావు చిన్న పిల్లలని తెచ్చి?
అరే వీడియో చేద్దామన్నారు వాళ్ళే.
ఏం వీడియో?
చిప్స్ వీడియో అని
అంతకాలం అవుతుందా?
చిప్స్ అని చెప్పి అవో Jolo Chip తినిపిస్తుంది అత్తమ్మ.
చెప్పి Jolo Chip పెట్టింది అత్తమ్మ.
నువ్వు కూడా తినుకోవచ్చు.
తినిపి అత్తమ్మ, తినిపి.
తినిపి అత్తమ్మ,
వాళ్ళు నా పైన ప్రామిస్ చేసిర్రు.
సరే, నువ్వు నా మీద ప్రామిస్, నువ్వు తిను.
ఏం కాదు తినిపి.
అమ్మా
నీకు ఎట్లుంటుందో చూడు.
ఇంకా మాకు పెద్దది పెట్టింది,
ఇంకా పెట్టత్తమ్మా.
తిను.
మాకు పెద్దది పెట్టింది.
అయితే అరే
ఏందనుకుంటున్నావా? నాటకాలు చేస్తున్నావా పిల్లలతోటి?
సో గాయస్ మీరు చూసిరా యాక్టింగ్ చేస్తుర్రు.
తాగు నీళ్ళు. ఇవే ఆటలు ఆడుకుంటారా? వేరే ఆటలు ఏం దొరకలే?
ఏ అరే నేను చచ్చిపోతా మమ్మీ అది
అరే
ఏం చచ్చిపోరు?
అదే.
ఒట్టులు గిట్టులు ఎవరు నమ్ముతుర్రు?
ఏ వీళ్ళంతా ఒత్తుత మాటలు మాట్లాడుతురు. నేను తిన్నా Jolo Chip ఇంత తిన్నా, అసలు కారమే లేదు.
మొత్తం తినేసి అయితే మొత్తం తినేసి.
వీళ్ళు తినలే, అస్సలు తినలే, ఇంతనే పెట్టిన వీళ్ళకి.
తినాక తిను, నువ్వు తిను, నువ్వు తినాక,
తిన్నాం, కళ్ళకెళ్ళి వాటర్ వస్తున్నాయి మమ్మీ.
అయ్యో తిన్నగా అన్న.
నువ్వు తినాక, నువ్వు తిను, నువ్వు తిను, తెలుసు తిను.
నువ్వు తిన్నా తెలుస్తుంది తర్వాత. ఎంత తగ్గుతుంది?
మున్ని వాటర్ తాగకుండా ఉంటుంది, నేను తాగుతాను ఎందుకంటే దగ్గు వస్తుంది.
అక్క తాగొద్దక్క వాటర్, ఎందుకు తాగుతావు?
నువ్వెంత తాగుతావు?
మేము తాగు
నువ్వెంత తాగుతావు?
పాట పాడండి వాటర్. అరే
తాగు తా నువ్వు
తాగొద్దక్క వాటర్, ఎందుకు తాగుతావు?
తా మీరు తాగొద్దని నేను చెప్తున్నా.
తాగొద్దు వాటర్.
నువ్వు తాగొద్దు,
ఏ మాటలో ఏమేమి నాకు అర్థమైతలే ఆటలు.
కారం
ఆగక్క వాటర్.
ఇంకొంచెం తినొచ్చు.
ఏ మాటలు ఇవి?
సో గైస్ నిజంగా చెప్పాలంటే
నాకు తెలియదమ్మా, లేదో వీడియో తీయమన్నారే పిలిచిరు, వచ్చినా వీడియో చేస్తున్నా.
నాకు లేచి తినిపిస్తా అని చెప్పి తీసుకొని వచ్చింది అత్తమ్మ, మేము వచ్చినాం.
వెయ్యి రూపాయలు కావాలన్నా కదరా, వెయ్యి రూపాయలు కావాలన్నా అదే వెయ్యి రూపాయలు
కావాలన్నా మాకేం తెలుసు, మాకు తెలియదు కదా Jolo Chip తినిపిస్తుంది అని.
గొంతులో మండుతుందన్న,
కడుపు మండిపోతుంది, పులుసు గారిపోతుంది.
దావు. కూల్ డ్రింక్ ఉండే కదా.
తాగొద్దు, అది తాగితే నేను చచ్చిపోతా.
చచ్చిపోగానే ఇంకో కొంచెం తిను.
అమ్మా
తినక మమ్మల్ని
తినాక.
అరే అక్క తినాక ఏమో తిను తిను.
తినిపించినా కదా, ప్రేమతో తినిపించినప్పుడు తినాల.
అన్నా పొగ పొగలు వస్తున్నాయా?
నిజంగా
చూడు చోలకెళ్ళి వస్తున్నాయా?
ఏం చేసి ఇక్కడ నువ్వు తిను, నాగన్న
అవును నాగన్న కొంచెం నువ్వు కూడా టేస్ట్ చేయి.
సో గాయస్ ఇప్పుడు
వద్దమ్మా, నాకొద్దు,
తినానా ఏం కాదు
ఏం కాదన్నా,
నాకొద్దు. అరే నాకేందాక, అరే మీరు లేదు, నాకొద్దు.
అన్నా, తినానా ఆగరా అన్నా, తినానా
అరే అక్క నాకేందాక, అరే అక్క నాకొద్దు, అక్క నాకొద్దు.
ఏ స్వీట్ ఉంది అది.
అరే అక్క వద్దాక,
బాగుంది.
తినానా ఏం కాదు,
అరే వద్దు
మేము
మంచిగా ఉంది.
వద్దు,
ఇంతసేపు యాక్టింగ్
అరే
అరే వద్దాక వద్దు.
చేసినామన్నా.
తినాక
చిన్న పిల్లగాడు తిన్నాడు, నీకేంది? అది నోట్లోకి పోలేదే, కింద పడ్డది.
ఏ కింద పడ్డది, కింద పడ్డది.
అయ్యో
ఇక్కడ ఇక్కడ
ఆ?
తినన్నా.
ఇట్లా ఇట్లా
నే- నేను వేస్తా.
బోటి కూరలో కారం ఎట్లుంటది?
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది?
పాట పాడనా?
పాట పాడన్నా.
అన్నా మీకు ఇగో మా మీద మీకు ఇష్టం ఉంటే వాడనా ఒక పాట.
అక్క నువ్వు నిజమే పక్క నాకు ఏమైనా పిలిచినావు అక్క నువ్వు?
మాకు కూడా అదే చెప్పి పిలిచిందా?
ఆమె పొడి చేసింది మొత్తం. అక్క నిజమే పక్క వీడియో తీసి రమ్మని చెప్పినావు, వస్తే ఏమో నాకు ఉల్టి వేసి అక్క మీరు నిజంగా.
స్వీట్ ఉందా అన్న?
సీట్ ఏమన్నా మండుతుంది.
ఎందుకిలా నా కర్మ?
ఓ పాట పాడు.
చిట్టి చిలకమ్మ.
అక్షయ్ వాడతాడు, అక్షయ్ వాడు.
ఏం బ్రో నన్ను బుక్ చేస్తావు బ్రో నువ్వు పోయి పోయి.
మాకు అట్లనే బుక్ చేసింది అన్న. మేమేం చేస్తాం?
అబ్బా మా నేడుసు నా కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి, నోరు మండుతుంది బక్క బక్క బక్క.
లేట్ తినిపిస్తా అని చెప్పి తీసుకొని వచ్చినాక ఇంకోసారి రామ్ మేము. ఇట్లే
ఆ, నువ్వు లేస్ కోసం రాలే, వెయ్యి రూపాయల కోసం
అయ్యో ఇగో ఈమె ఏం చేస్తుంది చూడు ఇక.
ఆ,
కాదు మమ్మ మా అమ్మని తినిపించే నీళ్ళు తాగుతుంది చూసా.
తాగుదాకా వాటర్ ఎందుకు తాగుతావు అట్లా?
సో గైస్ నేను నేను కాబట్టి నేనే వీళ్ళకి గేమ్ పెట్టినా కాబట్టి నేను తాగాల ఫస్ట్. నేను తాగకపోతే నేను మాట్లాడలేను.
అక్క నేనే నేనేం పాపం చేసినా అక్క నాకు తాగి తినిపిస్తావు అక్క?
ఇప్పుడు థౌసండ్
మమ్మీ ఏమైనా స్వీట్ ఉంటే తెచ్చి మా నిజంగా అయితే లేదు.
అదేం కారమే అమ్మా, మంచిగా పచ్చిమిరపకాయలు కారం తింటారు, గది తినరా?
ఆగు అమ్మకు పచ్చిమిరపకాయ, ఆగు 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 అమ్మకు పచ్చిమిరపకాయ తీసుకోదాం ఆగు.
అత్తమ్మ కొంచెం
స్వీట్ మంచిగా స్వీట్.
కొంచెం కొంచెం
నాకు కూడా కొంచెం ఇయ్యవా?
అసలు గేమ్ ఎవరు కండక్ట్ చేసిర్రు?
నువ్వే.
మరి ఎవరెవరు తింటారు?
అరే అక్క అయినా చూడు, ఫైవ్ హండ్రెడ్ అయితే థౌసండ్ రూపీస్ లో ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ పంచుకుంటాడంట, కానీ జామ్ ఏమంటే ఇస్తలేడు.
ఇయ్యమ్మక్క ఎందుకు ఇష్టం? ఆగు, నేను తిన్నా నువ్వు తిన్నా ఈ మైబీ తిన్నా, వాళ్ళిద్దరు తింటారు, నేను తింటున్నా కదా.
ఇగో మీకు పైసలు రావు, నేను ముందే చెప్తున్నా.
అక్షయ్ థౌసండ్ రూపీస్ గుర్తు పెట్టుకో, వెయ్యి రూపాయలు.
ఏం కాదక్క, థౌసండ్ రూపీస్ అక్క ఇయ్యాలక్క.
ఓడిపోయారు అయినా నేను ఎవ్వరు నీళ్ళు తాగకుండా
అరే కింద పడ్డ, అయ్యో అన్న పడ్డది.
అయ్యో చిత్తలో అడగడే వద్దు.
నీళ్ళ బాటిల్ తాగు. అరే అక్క నీళ్ళు తాగొద్దు,
గేమ్ కండక్ట్ చేసింది మేము,
పాపం నా కోడలికి కారం అయితే జరగలే. ఆగు.
గేమ్ కండక్ట్ చేసింది నేను, నన్ను నీళ్ళు తాగనిస్తలేరు వీళ్ళు. మీరు ఓడిపోయారు అసలు నిజంగా.
అత్తమ్మ చూడు అత్తమ్మ ఎట్లా చేసిందో గాయత్రి అక్క.
ఇవాటు
మస్తు కారం అవుతుంది. వీళ్ళు చక్కెర చక్కెర తినొద్దు కదా అక్క, ఇగో చక్కెర తింటారు అయితే.
చక్కెర వేసుకోదాకా ఇంకా కారం అవుతుంది అక్క. నేనేం పాపం చేసినాక నాకు కోసి నోట్ల
జామ్ తిన్నాడు నాగన్న కూడా. జామ్ ఇట్లా ఫ్రిడ్జ్ లోకి వచ్చి జామ్ ఇంత నాకి వేయరు వీళ్ళ.
ఇంకా.
ఇంతగానం కష్టపడ్డందుకన్నా పైసలు ఇయ్యాలక్క.
అవునా అక్క ఇయ్యాలి. ఎందుకంటే ఇగో ఇది ఇట్లా తీసుకొని ఇట్లా తినాలి కదా, స్పూన్స్ ఉండే కదా.
అక్క ఏం కారం ఉందాక నోట్లో పోసిరాక పొడి మొత్తం పోసింది అయితే. అక్క నేను ఇంటికి పోతాక వీడియో బంద్ చేస్తున్నా, నాతో అయితేలే.
పని చేస్తావు అవుతుంది. ఇక్కడ చూడు ఏమున్నాయో.
ఆగా నేను కాదు
అక్క అక్క నేనేం పాపం అక్క. అరే అక్క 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 కొంచెం అక్క
అది కాదు, నీకు పచ్చిమిరపకాయ దొరకలేదు ఫ్రిడ్జ్లో.
నిజంగా దొరకలేదు పచ్చిమిరపకాయ.
దొరికింది అత్తమ్మ. ఇగో ఇదే పచ్చిమిరపకాయ
జామ్ జామ్ దొరికింది మాకు. కారం ఏముందాక నిజంగా. అక్క నేను ఇంటికి పోతాక బంద్ చేయాల వీడియో, నాతో అయితే లేక మండుతుంది నోరు, మీరు అది నీళ్ళు
ఏ తీరా
ఆగాల
తాగుతురు.
ఆవురా.
కింద పడుతుంది అక్క.
ఎప్పుడు స్వీట్లు గీట్లు తింటారా? అప్పుడప్పుడు ఇట్లాంటి కారంలో కూడా తినాలా?
మీకంటే
ఇదే.
మాకు నీ అంత శక్తి లేదు కదా అత్తమ్మ, ఏడికెళ్ళి తింటాం చెప్పు.
ఎందుకు లేదు? నువ్వు నాకంటే పొడుగున్నావు కదరా.
పొడుగున్నా కారం స్తోమత లేదు కదా.
ఉన్నది అంటావు కదా అత్తమ్మ, నువ్వు నాకంటే పొట్టిగున్నావు అని. ఇప్పుడు చూడు పొడుగున్నావా, కారం తినాలా?
అరే ఇది కారం.
భూలోకానికి ఏం ఉపయోగం వీడు ఇంత పొడుగు ఉండడం వల్ల?
పొట్టిగుండి నువ్వేం సాధించినావు అక్క? నేను పొడుగున్నా.
నువ్వేం చేసేది?
సో గాయస్ ఇగో గేమ్ ఇచ్చిన నేను, దాన్ని ఫుల్గా వీళ్ళు కంప్లీట్ చేయలే. అమ్మ ఆగు కారం అవుతుంది.
అక్క నేను ఇంతవరకు ఏం ఉండలే, ఏం తాగలే, నాకు ఇచ్చే వెయ్యి రూపాయలు వెళ్ళిపోతా.
నువ్వు జాన్ నాకినావు
నేనే ఏం తినలే మంచిగా, ఇంత కారం తిన్నదా నేను ఏం తినలే.
నువ్వే అక్క వచ్చి చేసింది నాగాని తినిపిమని చెప్పింది నువ్వు అక్క.
అసలు Jolo చిప్పే తినలే మా మమ్మీ.
ఏం కాదనే అయిపోయినాయి.
ఇంకా కొంచెం ఉంది, మా అత్తమ్మకి ఇస్తా.
ఇచ్చాక ఇచ్చేయి ఇచ్చేయి.
ఇగో మా మమ్మీ Jolo Chip కాదు కదా, అట్లాంటి పది తిన్నా మా మమ్మీ కారం వేయదు.
సరే తినిపిరి చూడు.
ఈ మాట తర్వాత ఇది తిన్న తర్వాత చెప్పండి.
ఏమి ఇస్తారు నాకు?
నువ్వు తినండి ఫస్ట్, ఫస్ట్ తినండి, మీరు తినాక ఇస్తాం, మీరు తినాక ఇస్తాం.
మీకు ఏ నీకు ఏం కావాలంటే అది ఇస్తాం అత్తమ్మ.
అరే ఆమెనే విన్ అవుతుందిరా.
ఏం కాదులే చూద్దాం.
ఫస్ట్ పెట్టుర్రాడా.
సరే మా థౌజండ్ రూపీస్ నువ్వు తీసుకో అత్తమ్మ, నువ్వు విన్ అయితే.
మీకు ఎవరు ఇస్తారు థౌసండ్ రూపీస్?
సరే నువ్వు ఇయ్యకు, మేమే ఇస్తాంలే.
సరే
దీనిలో ఏం లేదు అత్తమ్మ. ఏం లేకుండా కింద పడ్డది.
సో గాయస్ ఎంతమంది వీడియో చేసినా నేను జస్ట్ ఇట్లా ఓవర్ చేస్తున్నా అనుకుంటుండే,
అక్క నేను
ఇగో అత్తమ్మ.
చెవులకి వెళ్ళి పోగలు వస్తున్నాయి కనిపిస్తలేవు అని.
ఏం వస్తున్నావు
అక్క నేను పోతాక ఇంటికి, నాతో అయితలేదు, నేను పోతా అక్క.
అన్నా అన్నా
ఆగానా
అక్క అక్క
కంప్లీట్ చేసినాక ఓ
ఆగు అన్న, మా అత్తమ్మ తట్టుకుంటుందో లేదో తెలియద్దా?
అయితలే అక్క నీకు. అరే నువ్వే నీకెప్పుడు వేసిరాక?
ఇది కారం అంట.
మండుతా
ఏ మా
అన్నా మా
మండుతా
మమ్మీ
మా అక్క ముక్కు మొత్తం ఎర్రగా అయిపోయింది ఇగో. ఇగో.
చిన్న పిల్లలను చూసి ఆడుకుంది.
అవునక్క నువ్వు చూసుకున్నా.
వీళ్ళే వెయ్యి రూపాయలు అంటే మాటనా అన్నారు.
కారం లేదు ఏం లేదు, ఇలా అన్ని కథలు చేస్తారు. కారం లేదు ఏం లేదు,
అక్క అబద్ధం చెప్పదు అక్క, బగ్గ బగ్గ మండుతుంది.
నీళ్ళు కళ్ళు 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 నీళ్ళు తాగు మమ్మీ. మా మమ్మీ కారం అవుతుంది. ఇది తాగు.
ఏమైతలే నాకు. అయితే నేనే గెలిచిన,
ఈ వెయ్యి రూపాయలు అమ్మకి ఇచ్చే మాట మీద ఇచ్చేలాక అమ్మకి.
నాకు ఇచ్చే.
ఇవాళక్క వెయ్యి రూపాయలు నువ్వు నువ్వు మాకు చెప్పినావు అది ఇప్పుడు అత్తమ్మ గెలిచింది.
వీళ్ళు ఇయ్యాల, వీళ్ళు ఓడిపోయారు.
అత్తమ్మకి లేచి తినమని చెప్పినావు, మళ్ళీ చిప్పేడికెళ్ళి తెచ్చినావు.
నేను గేమ్ ఏమని చెప్పినా? ఏమైంది?
ఏమైందాక ఆమెకి?
ఏమైంది?
What happen guys?
ఏమైందాక?
ఏమైంది మున్ని? ఇద్దరు ఏమైంది?
ఇంత కారమా అక్క?
వామిటింగ్ అవుతుందా? కూసో కూసో రెండు నిమిషాలు.
ఒకటి ఏమన్నారు మిమ్మల్ని మిరియాలని? గాయత్రి ఏందదంతా?
అరే నేను ఇంతగానం అవుతుందని తెలుసా నాకు? నీళ్ళు తాగు పట్టు పోతావేనే అని పైన.
ఎన్ని నీళ్ళు తాగుతావే? మూడు నాలుగు బాటిల్ తాగేసినావు.
కారం అవుతుంది అత్తమ్మా.
నేను నా తప్పు, వాళ్ళే ఎక్కువ తినేసిర్రు. నేను వద్దొద్దని చెప్తానే ఉన్నా, వద్దన్నా కూడా తిన్నారు వాళ్ళే.
రేపు పని ఏమన్నా అయితే నీ పని చేస్తావు. ఏమైతుంది?
కారం.
ఆ నీళ్ళు తాగు. అది చేతిలో పట్టుకొని చూస్తున్నావు ఇంకా.
సారీ. నిజంగా కారం అవుతుందా?
నిజంగా కాదు,
వీడియో బంద్ చేయాలకా?
కన్ను చూడు, ముక్కు చూడు, ఎర్రగా అయిపోయింది.
నా కళ్ళు చూడాలి ఎట్లయినాయో మొత్తము. చాలా అన్న నిజంగానే కారం అవుతుంది.
నాదేం తప్పు లేదు, నేను వెయ్యి రూపాయలు ఇస్తే వీళ్ళే తిన్నారు.
ఎడ్డి యాక్టింగ్ చేస్తుంది ఇప్పుడు. ఇక అన్ని ఎడ్డి ఎడ్డి లెక్కలు చేస్తుంది. ఇక అన్ని చేసింది చేసినావు, అన్ని ఎడ్డి లెక్కలు చేస్తావు. ఇక
నేను గేమ్ ఆడదామని గేమ్ చేసిన మమ్మీ, వాళ్ళు ఇట్లా అవుతారని నాకేం తెలుసు.
కారం ఉంది కదనే, కారంతో ఆడతారు ఆటలు. ఇంకా నాకు తినిపించారు, ఆయనకు తినిపించారు.
కావాలని చేయకూరి, గేమ్
అలా చేసిన
లేస్ అని చెప్పినాం కదా
ఆడదామంటేనే కదా పిలిచిన నేను.
ఎవరన్నా నిజంగా బ్రో? ఎవరు చేసిరు?
గాయత్రి అక్క చేసింది.
అక్క చేసిన ఎవరక్క?
ఈమెనే.
అమ్మ చేసిన ఎవరు?
గాయే
ఇప్పుడు నేను గిట ఈమెనే చేసింది అక్క.
ఇగో నేను గేమ్ ఆడదామంటే వాళ్ళు వచ్చిర్రు తిన్నారు, దానికి బంద్ చేయి మళ్ళా. ఎందుకు మళ్ళీ ఈ గేమ్లు?
అక్క Jolo Chips
అయ్యో ఏడుస్తుంది అత్తమ్మ పాపం.
గేమ్ ఆడతామన్నారు, వెయ్యి రూపాయలు అంటే ఆ అన్నారు, ఇప్పుడేమో ఏడ్చుకుంటా కూర్చుంటారు. బంద్ చేయి అన్న, బంద్ చేయి, వీడియో బంద్ చేయి.